ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఇంట్లో నుండి బయటకు రాకండి, హైదరాబాద్కు భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండమని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. రాత్రికి ఇంట్లోనే ఉండండి. తెలంగాణలో నైరుతి రుతుపవనాలు అనేవి ఈ సంవత్సరం తొందరగానే ప్రవేశించినప్పటికీ ఆశించినంత మేర వర్షం రాలేదు. మధ్యలో కొన్ని రోజులు అక్కడక్కడ వర్షపాతం నమోదు ఆశించినా ఆశించిన మేర కురవలేదు వర్షం. అయితే గత 10 రోజుల నుంచి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక రాబోయే 24 గంటల్లో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది జీహెచ్ఎంసీ. హైదరాబాద్ నగరంలో సోమవారం ఉదయం నుంచి కూడా వాతావరణం మేఘావృతమై ఉంది. సాయంత్రం కల్లా కారు మబ్బులు కమ్ముకోవడంతో వర్షం కురిసే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రాబోయే 24 గంటల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉండగా హైదరాబాద్ నగర ఉత్తర భాగంలో మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని జీహెచ్ఎంసీ హెచ్చరించింది. ప్రధానంగా కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, ఆల్వాల్, మల్కాజ్గిరి, గాజుల రామారం, ఆర్సీపురం, పటాన్చెరువు, కాప్రా వంటి ప్రాంతాల్లో వర్షపాతం అధికంగా ఉంటుందని అధికారులు తెలుపుతున్నారు. ఇక నార్త్ హైదరాబాద్ పరిధిలోని 20 నుంచి 30 మిల్లీమీటర్ల వర్షం పడుతుందని, నగరంలోని ఇతర ప్రాంతాల్లో 10 నుంచి 30 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని జీహెచ్ఎంసీ అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో నగరవాసులు తమ యొక్క ప్రయాణాలను అజాగ్రత్తగా ప్రణాళిక చేసుకోవాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రాకుండా రాత్రి సమయంలో ఖచ్చితంగా ఇళ్లలోనే ఉండాలని వాతావరణ శాఖ ప్రజలను అప్రమత్తం చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో నైరుతి రుతుపవనాల ప్రభావం అధికంగా ఉందని వాతావరణ శాఖ ఐఎండీ అయితే పేర్కొన్నారు. ఇక జిల్లాల వారీగా వర్ష సూచన చూస్తే కేవలం హైదరాబాద్ నగరంలోనే కాకుండా తెలంగాణలోని పలు జిల్లాలకు కూడా వాతావరణ శాఖ భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో రాబోయే రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ఈ వాతావరణ మార్పులను దృష్టిలో ఉంచుకొని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా జలమయమయ్యే లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే కోరారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.